అందరికీ నమస్కారం. నేను మీ నామన వెంకట శివనారాయణ, బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, Janasena, bjp కూటమి బలపరిచిన అభ్యర్థిగా తెలుగుదేశం నుండి వేగేశన నరేంద్రవర్మ గారు పోటీ చేయుచున్నారు. వారిని మనం అందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బాపట్ల నియోజకవర్గ ఓటర్ మహాశయులందరి మీద ఉంది. ఒక నీతికి నిజాయితీ కల వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. తద్వారా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, చంద్రబాబు నాయుడు గారి విజను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ కూటమి పనిచేస్తూ ఉంది. వీరిని బలపరిచిన అభ్యర్థిగా వర్మ గారిని గెలిపించుకుందాం. మన బాపట్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అదేవిధంగా అసెంబ్లీ బ్యాలెట్లో వేగేశన నరేంద్రవర్మ గారు నాలుగవ క్రమ సంఖ్యలో ఉన్నారు వరుసలో. వారి గుర్తు మరియు పేరు, ఫోటో అన్నీ ఉంటాయి. వారి గుర్తు సైకిల్ గుర్తు. అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.